శనిసింగాపూర్. ఇక్కడ శనిదేవుడు స్వయంభువుగా వెలసి శిలారూపంగా పూజింపబడుతున్నాడు. ఈ క్షేత్రం షిరిడీకి దగ్గరలో ఉంది. స్థానిక కథనం ప్రకారం సుమారు 400 సంవత్సరాల క్రితం కృష్ణవర్ణపు రాతిశిల నదీ ప్రవాహంలో కనిపించిందని, దాని గ్రామస్తులు లేపలేకపోయారని కథనం ఉంది. అదే రోజు రాత్రి శనిదేవుడు కలలో గ్రామస్తులకు దర్శనమిచ్చి, నేను శనీశ్వరుడును, ఈ శిలను గ్రామంలో ప్రతిష్ఠించండి, నా కృపతో ఈ గ్రామానికి దొంగతనదని చెప్పారట. అప్పటి నుంచి ఈ గ్రామం శనిదేవుడి పవిత్ర క్షేత్రంగా మారింది. ఆలయానికి గోపురం లాంటిది నిర్మించలేదు. రాతి శిలను బహిరంగంగా ఉంచి గాలికి పూజ చేస్తారు. ఇది ఒక ప్రత్యేకత. ఈ గ్రామంలో ఇళ్లకు తలుపులు ఉండవు, ఎందుకంటే ఎప్పుడు దొంగతనం జరగదని విశ్వాసం. కానీ మాకు ఆ వాతావరణం ఏం కనిపించలే చూసిన తర్వాత. కొంతకాలం పాటు ఈ ఆలయానికి మహిళలకు ప్రవేశం లేకపోవడం ఉండేది. 2016లో బాంబే హైకోర్టు ఆదేశాల ప్రకారం మహిళలకు సమాన హక్కు కల్పించి దర్శన భాగ్యం కలగజేశారు. ఇక్కడ ఉత్సవాల్లో ప్రధానమైనది శని అమావాస్య. ఇక్కడ జరిగే ప్రధానోత్సవం. ఆ రోజు లక్షలాది మంది భక్తులు శనిదేవుని దర్శనానికి వస్తారు. శని జయంతి, శనిదేవుని జన్మదినం ఇక్కడ కూడా ఘనంగా జరుపుకుంటారు. శనిసింగాపూర్ మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లాకు 35 కిలోమీటర్ల దూరంలో ఉంది. షిరిడి సాయిబాబా ఆలయానికి 70 కిలోమీటర్ల దూరంలో ఉంది. భక్తులు షిరిడితో పాటు శనిసింగాపూర్ను కూడా దర్శిస్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని మేము ఈ నెల 11వ తేదీన దర్శించడం జరిగింది. ఆలయ నిర్మాణాలన్నీ చాలా కొత్తగా కనిపిస్తున్నాయి. పునర్నిర్మాణమేమో, దాని మీద సరైన అవగాహన మాకు లేదు. కానీ ఆలయ ప్రాంతం అంతా చాలా సుందరంగా నవీకరించబడింది. చూడదగ్గ ప్రదేశాల్లో అద్భుతమైన ప్రదేశం ఇది ఒకటి. అలాగే భారతదేశంలో ఉన్న శనీశ్వర ఆలయాల్లో ప్రధాన ఆలయం కూడాను. శనిదోషం ఉన్న వాళ్ళు ఇక్కడ శనికి అభిషేకాలు నిర్వహించడం కోసం ప్రత్యేకించి వెళ్తూ ఉంటారు. అదేవిధంగా భక్తులతో నిత్యం రద్దీగా ఉండేటువంటి ప్రాంతం ఇది. భారతదేశంలోని శనీశ్వర ఆలయాల్లో ప్రధాన ఆలయం అవటం ఒకటిని. ఈ శనిదోష నివారణ కోసం భారతదేశం నలుమూలల నుంచి అలాగే విదేశాల నుంచి కూడా భక్తులు ఇక్కడ విశేషంగా వస్తూ ఉంటారు. శనిదేవునికి సంబంధించిన మహోన్నత పుణ్యక్షేత్రం ఇది.